హలో ఆల్, నమస్తే అందరికీ, welcome to Chaithri Stories. So ఈరోజు వీడియో వచ్చేసి యూటా స్టేట్ ఐటనరీ అనమాట. సో ఇది వచ్చేసి మా రోడ్ ట్రిప్లో last state. So last video in the road trip series. మీరు ఒకసారి ఈ వీడియో చూసేసిన తర్వాత టిల్ the end మా రోడ్ ట్రిప్ ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Let's get into video. యూటాని మేము టూ పార్ట్స్గా ఎక్స్ప్లోర్ చేసామన్నమాట. సో అరిజోనా వీడియోలో చెప్పాను కదా యూటాలో ప్లేసెస్ చూసామని. సో అరిజోనాలో అక్కడ ఉన్నప్పుడు బోర్డర్లో south part of Utah cover చేసాము. ఆ తర్వాత వైమింగ్ స్టేట్ తర్వాత north part of Utah cover చేసాము. ఫస్ట్ వచ్చేసి టాట్ స్టూల్ అనేది చూసాము. సో అదేంటంటే అరిజోనా యూటా బోర్డర్లో ఉంటుంది అనమాట. యూటాకి ఎంటర్ అయిన తర్వాత వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో అట్లా ఉంటుంది. సో అది కొంచెం హైక్ చేయాలి. It's like round trip maybe ఒక 2 మైల్స్ అట్లా ఉంటుందేమో. సో అది చూడటానికి ఎట్లా ఉంటుంది అంటే స్టూల్ లాగా లేదా లైక్ మష్రూమ్ లాగా అట్లా అనిపిస్తుంది అనమాట. ఆ చుట్టూ సీనిక్ వ్యూస్, మౌంటైన్స్ అదంతా బాగుంది. ఆ టాట్ స్టూల్ దగ్గర మనం ఒక 1 అవర్ అట్లా స్పెండ్ చేయొచ్చు. ఇంకా టాట్ స్టూల్ నుంచి రిటర్న్ వెళ్ళిపోతుంటే అక్కడ లోన్ స్టార్ బీచ్ అని ఉంది, అది యూటాలోనే ప్లేస్. సో అదేంటంటే బీచ్. సో అక్కడికి వెళ్ళి కార్ ఆపుకొని చైర్స్ వేసుకొని మంచిగా ఫుడ్ తిన్నామన్నమాట. సరే కొంచెం బీచ్ దగ్గరికి అట్లా లోపలికి వెళ్దాం కదా అని చెప్పి కార్ వేసుకొని వెళ్తున్నాం. కార్స్ అట్లా వెళ్ళినాయి, సో అందుకని చెప్పి వెళ్తున్నాం అనమాట మేము కూడా. బట్ కార్ ఏంటంటే ఇసుకలో స్టక్ అయిపోయింది. ఇంకొక దేవుళ్ళ లాంటి మనిషి వచ్చి ఇంకా కార్ తీసారనమాట బయటికి, ఆయన దానికి కట్టి అలాగా. సో లేకపోతే మాకు ఇంకా ఆ రోజు చాలా లేట్ అయిపోయి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా పేజ్ నుంచి స్టార్ట్ అయిపోయి బ్రేస్ కెనియన్ నేషనల్ పార్క్ వెళ్ళామన్నమాట. So it's a unique national park. ఆ ఫార్మేషన్స్ అవన్నీ అసలు నిజం చెప్పాలంటే ఆస్ట్రక్గా ఉన్నాయి. బ్రేస్ కెనియన్కి వెళ్ళే ఆ వేలోనే రెడ్ రాక్స్ అని వస్తాయి అనమాట. సో అవి చాలా బాగున్నాయి. సో ఎట్లా అంటే మంచి రెడ్ అనమాట, భలే రెడ్గా అసలు సన్ రైజ్ కానీ సన్సెట్ కానీ వాటి మీద పడుతూ ఉంటే చాలా బాగుంటుంది. బ్రేస్ కెనియన్లో ఫస్ట్ సన్సెట్ పాయింట్కి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి కొంచెం ఈవినింగ్ అట్లా సన్సెట్ అయిపోతూ ఉంది. సో ఏంటంటే సరే ఇంకా రేపు వద్దాంలే అనుకొని ఇంకా అక్కడే రూమ్ బుక్ చేసుకున్నాము. కాకపోతే ఏంటంటే జనాలంతా బాగా ఉన్నారు, ఎందుకున్నారా ఏంటా నాకు అర్థం కాలేదనమాట. సో అక్కడికి వెళ్ళేదాకా నాకు సన్ రైజ్ సన్సెట్ కోసం పీపుల్ వెయిట్ చేస్తారు చూస్తారు అట్లా తెలుసు, కానీ మూన్ రైజ్ కోసం వెయిట్ చేస్తారు, మూన్ రైజ్ని కూడా క్యాప్చర్ చేస్తారని తెలీదు. సో అనుకోకుండా ఆ రోజు ఫుల్ మూన్ డే అనమాట. మూన్ రైజ్ని క్యాప్చర్ చేయడానికి చాలా మంది ఉన్నారు. అక్కడికి వెళ్ళాకే తెలిసింది, మేము కూడా మూన్ రైజ్ని క్యాప్చర్ చేసాము. నాకైతే చాలా థ్రిల్ ఫీలింగ్ వచ్చింది అది. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా బ్రేస్ కెనియన్లోనే సన్సెట్ పాయింట్కి వెళ్ళామన్నమాట. సన్సెట్ పాయింట్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్ కనిపిస్తాయి, చాలా బాగున్నాయి అనమాట. సో ఆ బ్రేస్ కెనియన్ అంతా ఎలా ఉంటుందంటే ఎవరో చెక్కినట్టు అట్లాగా టెంపుల్ మీద గోపురాల్లాగా మనకి అట్లా సన్న ఫార్మేషన్స్ అట్లా ఉంటాయి అనమాట. సో అవి వ్యూస్ అన్నీ నాకైతే చాలా బాగా నచ్చాయి. ఆ సన్సెట్ పాయింట్ దగ్గర నుంచి నవాజో హైక్ ఉందన్నమాట. సో ఆ హైక్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేసాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత స్నో ఉంది ఇంకా స్టిల్ స్నో ఉండటాన్ని ఏంటంటే అది మెల్ట్ అయిపోయి వాటర్ కొంచెం ఏంటంటే బురద బురదగా అట్లా అయిందనమాట. నేను జారి పడ్డాను. సో ఇంకా అందుకని చెప్పి ఇవన్నీ ఫిజికల్గాను మెంటల్గాను స్ట్రెయిన్లే అని చెప్పి ఇంకా రిటర్న్ వచ్చేసాం. నెక్స్ట్ ఇంకా బ్రేస్ పాయింట్ అని వెళ్ళామన్నమాట. అందులో నుంచి అసలు ఇంకా చుట్టుపక్కల ఎటు చూసినా మనకి అసలు వ్యూవే అనమాట. సో అది చూడటానికి ఏంటంటే రెండు కళ్ళు చాలా అంత బాగుంది.
స్టన్నింగ్గా. ఇంకొక పాయింట్ వచ్చేసి నేచురల్ బ్రిడ్జ్ పాయింట్ అనమాట. సో అది చూడటానికి అయితే చాలా బాగుంది, నేచురల్ బ్రిడ్జ్ లాగా ఫామ్ అయ్యి అలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాకపోతే ఏంటంటే పిక్చర్స్లో అంత బాగా అది తీసి క్యాప్చర్ చేయడానికి అంత బాగా రావట్లేదు అనమాట వ్యూ పాయింట్ నుంచి. మేబీ దానికి సపరేట్గా అట్లా హైక్ అలా ఏమైనా ఉంటుందేమో ఎగ్జాక్ట్గా దాని వ్యూ కనిపించడానికి తీయడానికి. బట్ మేమైతే ఇంకా వ్యూ పాయింట్ చూసేసి వచ్చేసాం. బ్రేస్ కెనియన్ నేషనల్ పార్క్ని కవర్ చేయడానికి మనకు ఒక ఫుల్ డే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రేస్ కెనియన్ తర్వాత ఒక 2 అవర్స్ డ్రైవ్ చేసి second most popular national park వెళ్ళామన్నమాట. అదేదో కాదు, జాయన్ నేషనల్ పార్క్. బ్రేస్ నుంచి డ్రైవ్ చేసుకుంటూ జాయన్లోకి ఎంటర్ అవ్వగానే మనకి జాయన్ ఓవర్లుక్ పాయింట్ కనిపిస్తుంది. సో ఆ ఓవర్లుక్ పాయింట్ ఏంటంటే అది వెళ్ళిన తర్వాత మనకి మొత్తం ఇంకా జాయన్ మౌంటైన్స్ అంతా మనకి ఓవర్లుక్ లాగా కనిపిస్తుంది అనమాట. సో అది 1 mile round trip. So first ఆ ట్రైల్ చేసామన్నమాట. సో ఆ ఓవర్లుక్ అయితే చాలా బాగా నచ్చింది. ఎట్లా అంటే ఇన్క్రెడిబుల్ వ్యూ అనమాట అది. అంటే జాయన్ వచ్చేసి మోస్ట్లీ చాలా క్రౌడ్ ఉంటుంది ఎక్కువ. సో మనం ఏంటంటే పార్కింగ్ కూడా దొరకదు, చూసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మోస్ట్ ఆఫ్ the జాయన్లో ఉన్న పాయింట్స్ అన్ని ఒక రోడ్లోనే I mean like ఒక లైన్లోనే ఉంటాయి అనమాట, 1 by 1 అట్లాగా. సో అక్కడికి మనకి కార్స్ అలౌ చేయరు, వాళ్ళకి షటిల్ సర్వీస్ ఉందన్నమాట. సో ఆ షటిల్ సర్వీస్ని యూజ్ చేసి మనం వెళ్ళాలి. మనం ముందే వచ్చేసేసి కార్ పార్క్ చేసేసుకొని విజిటర్ సెంటర్ దగ్గర, సో షటిల్ క్యాచ్ చేసి వెళ్ళాలన్నమాట. సో మనం ఒక పాయింట్ దగ్గర దిగిన తర్వాత మళ్ళీ ఇంకో షటిల్ వస్తూ ఉంటుంది కదా, మనం వెళ్ళి వచ్చిన తర్వాత ఆ షటిల్లో మళ్ళీ క్యాచ్ చేసి ముందుకు వెళ్ళడం అట్లా అట్లా చేయొచ్చు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే కార్ పార్కింగ్ దొరకటం చాలా కష్టం. సో కొంచెం ముందరే వచ్చేసేసి పార్క్ చేసుకోవాలి, లేదంటే బయటే కొంచెం మనీ కట్టి పార్క్ చేసుకోవచ్చు అనమాట. అట్లాంటి ప్లేసెస్లో పార్క్ చేసుకొని పార్క్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఎమరాల్డ్ పూల్స్కి వెళ్ళామన్నమాట. సో ఎమరాల్డ్ పూల్స్లో వచ్చేసి లోవర్, మిడిల్, అప్పర్ ఈ 3 ఎమరాల్డ్ పూల్స్ ట్రైల్స్ ఉన్నాయి. సో ఆ 3 ట్రైల్స్ చేసామన్నమాట. సో ఒకటైతే మనం ఇట్లా ఫాల్ లైక్ మౌంటైన్ మీద నుంచి ఇట్లా పడుతూ ఉంటే ఫాల్ ఇట్లా వెనకాల నుంచి నడుస్తామన్నమాట. సో అది చాలా బాగుంది వ్యూ. అండ్ ఇంకోటి ఏంటంటే అప్పర్ అయితే ఇంకా మనం ఇంకా మౌంటైన్ పైకి ఎక్కేస్తాము, పైనుంచి ఇట్లా పడుతూ ఉంటుంది. కొంచెం అక్కడ లిటిల్ పూల్ లాగా కూడా ఉంటుంది అనమాట. ఆ వ్యూ కూడా చాలా బాగుంది. లైక్ పీస్ఫుల్గా అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్చోడానికి అట్లా ప్లేస్ ఉంది, వాటర్ మనకి కాళ్ళకి టచ్ అవుతూ స్టోన్స్ మీద కూర్చొని. సో అది చాలా మంచిగా అనిపించింది. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు గొరొట్టో అనే ట్రైల్ చేసామన్నమాట. సో ఆ ట్రైల్లో రిటర్న్ వస్తుంటే లైక్ మౌంటైన్ వ్యూస్ అవన్నీ చాలా బాగున్నాయి అనమాట, లైక్ స్పెక్టాక్యులర్గా. జాయన్ అంటే మెయిన్గా గుర్తొచ్చేది ఏంజల్స్ ల్యాండింగ్ ట్రైల్ అనమాట. సో అది వెరీ ఫేమస్ ట్రైల్ యుఎస్లో వచ్చేసేసి. సో అదేంటంటే it's very very hard. ఎందుకు హార్డ్ అన్నానంటే లైక్ మౌంటైన్స్ పైన ఇంత చిన్ని పాత్లో మనం చైన్స్ పట్టుకొని అది ఎక్కాలన్నమాట. సో యాక్చువల్గా అయితే ఎవ్రీ ఇయర్ కొంతమంది చనిపోతూ ఉంటారంట అక్కడి నుంచి పడి. అండ్ ఇంకోటి ఏంటంటే దానికి మన ఊరికే అట్లా ట్రైల్ చేసే నీరు, దానికి పర్మిట్ అప్లై చేసుకోవాలి ముందే. సో ఆ పర్మిట్ కూడా ఏంటంటే ఏ హెడ్ అప్లై చేసుకోవాలి, ఇన్ని పర్మిట్స్ ఇస్తారు. సో ఆ పర్మిట్ ఉంటేనే మనం ట్రైల్ చేయగలం. ఇంకోటి వచ్చేసి అందులో ఉన్న ఒక్కొక్క గుడ్ పాయింట్ ఏంటంటే రౌండ్ ట్రిప్ వచ్చేసి జస్ట్ 4.3 మైల్సే అనమాట. కాకపోతే ఏంటంటే ఇంకా అది ఎక్కితే ఇంకా అసలు జాయాన్ అనేది మొత్తం ఇంకా మనకి కళ్ళ ముందు ఉంటుందంట, అంత బాగుంటుందంట వ్యూ. ఆ ట్రైల్ కానీ కంప్లీట్ చేస్తే జనాలు ఎట్లా ఫీల్ అవుతారంటే అదొక పెద్ద అచీవ్మెంట్లా ఫీల్ అవుతారు. నేను కూడా యాక్చువల్గా అది విన్న తర్వాత నాకు కూడా అలానే అనిపించింది, అది కంప్లీట్ చేస్తే అచీవ్మెంట్ అని. మేబీ లైక్ వన్ డే చేస్తానేమో, చూద్దాం. ఇంకో చెప్పుకోదగ్గ ట్రైల్ వచ్చేసి జాయాన్లో the narrows అనమాట. సో అదేంటంటే 17 miles round trip trail. Trail అయితే బిగ్. ఇంకోటి ఏంటంటే అది అందులో ఉన్న అడ్వెంచర్ ఏంటంటే మనం వాటర్లో నడుస్తామన్నమాట. సో దానికి స్పెషల్ ఎక్విప్మెంట్ ఉంటుంది, విజిటర్ సెంటర్లోనే మనం అవన్నీ తీసుకోవచ్చు అనమాట. అవి తీసుకొని అవన్నీ వేసుకొని అట్లా వెళ్ళాలి ఆ ట్రైల్. సో ఆ ట్రైల్ మేమైతే చేయలేదు. సో ఆ ట్రైల్ వ్యూస్లో కూడా చాలా బాగుంటాయంట. కాకపోతే ఏంటంటే ఆ ట్రైల్ స్టార్ట్ అయ్యే దగ్గర చక్కగా మంచిగా అక్కడే రివర్ ఫ్లో అవుతూ ఆ వాటర్ సౌండ్ అదంతా చాలా పీస్ఫుల్గా సూతింగ్గా భలే అనిపిస్తుంది. సో నాకైతే ఆ వాటర్ సౌండ్ విన్నప్పుడు it's like a therapy అన్న థెరపీ లాగా ఉంటుంది కదా, అట్లా అనిపించింది అనమాట. జయాన్ రాక్స్ చాలా బిగ్గా, అసలు అవి ఎట్లా అంటే రాక్ సాలిడ్గా ఉంటాయి అనమాట. అవి రెడ్ కొంచెం బ్రికిష్ కలర్ అట్లా ఉంటాయి. ఇంకా next north part of Utah వచ్చేసి వైమింగ్లో నుంచి సాల్ట్ లేక్ సిటీకి వచ్చి సో అక్కడి నుంచి అట్లా ఎక్స్ప్లోర్ చేసామన్నమాట. ఇంకా సాల్ట్ లేక్ సిటీలో తులిప్ ఫెస్టివల్కి వెళ్ళాము. నాకు తులిప్స్ అంటే చాలా ఇష్టము. సో చూస్తే అక్కడ తులిప్ ఫెస్టివల్ ఉంది, అదే సీజన్ అని వెళ్ళాము. ఆ తర్వాత సాల్ట్ లేక్ సిటీ నుంచి 4 అవర్స్ డ్రైవ్ చేసి మాబ్ అనే ఏరియాకి వచ్చామన్నమాట. ఇంకా మాబ్ ఏరియాలోనే ఉండి ఆర్చెస్ నేషనల్ పార్క్ వెళ్దామని చెప్పి వెళ్ళామన్నమాట. సో వెళ్ళిన తర్వాత చూస్తే అసలు ఎంట్రన్స్ దగ్గర ఎంత లైన్ ఉందంటే ఎంత బిజీ ఉందో అంత బిజీ ఉందో, అసలు అంత బిజీ ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సరే అంత బిజీ క్రాస్ చేసి కౌంటర్ దగ్గరికి వెళ్ళినాక ఏమైంది, స్లాట్ బుక్ చేసుకోవాలి, రిజర్వేషన్ చేసుకోవాలి, లేకపోతే ఎంటర్ చేయము అని అన్నారు. సరేలే ఇంకా ఏంటి అంటే ఆఫ్టర్ 5 మీరు ఎంటర్ అవ్వచ్చు ఫ్రీగా, రిజర్వేషన్ లేకుండా అని అన్నారు. సరేలే అని చెప్పి ఇంకా రిటర్న్ వెళ్ళి ఇంక బ్యాక్ వెళ్ళామన్నమాట. బ్యాక్ వెళ్ళి ఏం చేసాము, రిజర్వేషన్ చూస్తే నెక్స్ట్ డేకి ఉంది. సరే నెక్స్ట్ డేకి రిజర్వ్ చేసేసుకొని అక్కడే దగ్గరలో ఉన్న కెనియన్ ల్యాండ్స్కి వెళ్ళామన్నమాట. కెనియన్ ల్యాండ్స్ వచ్చేసి అది కూడా చాలా బాగుందన్నమాట. అందులో కూడా ఆర్చెస్ ఉంటాయి, విండోస్ టైప్స్ ఆర్చెస్ అట్లాగా. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా పెద్దగా అట్లా రెడ్ రాక్స్ అవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఆర్చెస్కి వెళ్ళామన్నమాట. సో చక్కగా రిజర్వ్ చేసుకున్నాం కదా, సో ఇంకా అందుకని చెప్పి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఆ ఆర్చెస్ చూస్తే నిజంగా అవి న్యాచురల్గా ఫామ్ అయినాయి అయితే నమ్మబుద్ధి కాదు. ఎవరన్నా లైక్ చేశారు, లైక్ చెక్కారు అట్లా అంటే అట్లా నమ్మబుద్ధి అవుతుంది, అంత బాగున్నాయి అనమాట. అయితే అందులో వెరీ ఫేమస్ వచ్చేసి డెలికేట్ ఆర్చ్. సో దాని దగ్గరికి వెళ్ళాము. సో అది చాలా లాంగ్ హైక్ దాని దగ్గరికి వెళ్ళాలంటే. సో అది చేయలేదు, like overlook point short hike అలా ట్రైల్ ఉంటే దాన్ని చేసి ఓవర్లుక్ చూసేసి వచ్చామన్నమాట. ఆ తర్వాత ఇంకా డ్రైవ్ చేసుకుంటూ ఆ ఆర్చెస్ నేషనల్ పార్క్లోనే ఇంకా వచ్చిన ఆర్చెస్ అన్ని కవర్ చేసామన్నమాట. So double arch, windows arch, balanced arch and turret arches ఇవన్నీ చూసాము. ఇంకా అందులోనే డెవిల్స్ గార్డెన్ అని ఒక పాయింట్ ఉంది, అక్కడికి వెళ్తే 4 ఆర్చెస్ ఉంటాయి అనమాట. సో అదేంటంటే కొంచెం ఒక 1 మైల్ హైక్ చేయగానే ఒక ఆర్చ్, ఇంకొంచెం చేయగానే ఇంకో ఆర్చ్ అట్లా వస్తాయి అనమాట. సో అట్లా వచ్చే ఆర్చెస్లో ఫస్ట్ 2 కవర్ చేసేసి రిటర్న్ వచ్చేసి. ఈ మ్యాప్ వచ్చేసి రోడ్ ట్రిప్లో మా యూటా ఐటనరీ. సో మా యూటా ఐటనరీ ఏంటంటే మేము 4 డేస్లో అట్లా చేసాము. ఎందుకంటే లైక్ అక్కడ ఎక్కువ స్టే చేయకుండా సౌత్ పార్ట్ ఒకసారి, నార్త్ పార్ట్ ఒకసారి అలా చేసాం కదా, సరిపోయింది. కాకపోతే ఏంటంటే యూటా రోడ్ ట్రిప్ ఒకటే చేస్తే సో ఈ స్పాట్స్ అన్ని కవర్ చేయడానికి డ్రైవ్ అండ్ ఇంకోటి ఏంటంటే కంప్లీట్గా ట్రైల్స్ అవన్నీ చేసి చేయడానికైతే వన్ ఫుల్ వీక్ పడుతుంది అనమాట. ఆఫ్టర్ ఆర్చెస్ ఇంకా మా రోడ్ ట్రిప్ రిటర్న్ స్టార్ట్ చేసామన్నమాట. సో రిటర్న్ స్టార్ట్ చేస్తూ కొలరాడోలోకి ఎంటర్ అయ్యాము. కొలరాడోలోనే ఉండి లైక్ ఫోర్ కార్నర్ పాయింట్ అని ఉంది. అదేంటంటే four states Colorado, Utah, New Mexico, Arizona point states meet అయ్యే పాయింట్ అనమాట. Four states meet point. So ఆ పాయింట్ చూసాము. ఫోర్ పాయింట్ అనేది యూనిక్ ప్లేస్ అనమాట. ఎందుకంటే వరల్డ్ మొత్తంలోనే అట్లా ఫోర్ స్టేట్స్ మీట్ అవ్వడం అనేది ఇక్కడే ఉంది. ఇంకా ఆ తర్వాత కొలరాడో నుండి స్టార్ట్ అయ్యి న్యూ మెక్సికోలో ఉన్న శాంటా రోజాలో వన్ డే నైట్ స్టే చేసాము. నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ అయ్యి డాలస్లో వన్ డే స్టే చేసి ఇంకా next day finally Houston reach అయ్యాము. మేము ఈ ట్రిప్ స్టార్ట్ అయిన 10 డేస్కి ఏమనుకున్నామంటే ఇప్పుడు గుర్తున్నాయి, ఆఫ్టర్ 2 మంత్స్ గుర్తుంటాయి, మేబీ ఆఫ్టర్ 2 ఇయర్స్ గుర్తుంటాయి మనం డే టు డే ఏం చేసామనేది. బట్ ఆఫ్టర్ 5 ఇయర్స్, 10 ఇయర్స్ అట్లా అయిపోయిన తర్వాత మనకి డే టు డే ఏం చేసామనేది గుర్తుండదు కదా. ఇది మన ఫస్ట్ అడ్వెంచర్ కదా. సో దీన్ని డైలీ డే టు డే ఏం చేసామని డైరీ రాద్దామా అట్లా అనుకున్నాము. డైరీ రాయడం అయితే ఖచ్చితంగా మధ్యలో గివ్ అప్ ఇచ్చేస్తామని ఆలోచించి రికార్డ్ చేద్దామని ఆలోచిస్తే లైక్ ఐఫోన్లో వాయిస్ మెమోస్ గుర్తొచ్చింది యాప్. సో ఇంకా అందులో డే ఏ డే ఆ డే మేము అట్లా రికార్డ్ చేసుకున్నాం అనమాట. సో అప్పుడప్పుడు ఆ వాయిస్ మెమోస్ లైక్ ఆ రికార్డ్ చేసినవి వింటూ ఉంటే లైక్ ఆ డే ఏం జరిగింది ఏంటనేది కళ్ళ ముందు కదులుతున్నట్టు ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే అవి ఈ రోడ్ ట్రిప్ సిరీస్ చేయడానికి, వీడియోస్ చేయడానికి చాలా బాగా యూజ్ అయింది అనమాట నాకు. సో నాకేమనిపించింది అంటే మెమరీస్ మేక్ చేయడం అనేది ఎంత ఇంపార్టెంటో, సో ఆ మేక్ చేసిన మెమరీస్ని స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు రీకాల్ చేసుకుంటూ ఉండటం కూడా అంతే ఇంపార్టెంట్. సక్సెస్ఫుల్లీ అలా కంప్లీట్ చేసామన్నమాట రోడ్ ట్రిప్ని సూపర్గా. సో ఈ రోడ్ ట్రిప్ అనేది చాలా special one in both of our lives. Thank you all for watching this video till the end. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you, bye.